ఈ దినమున ప్రభువు నీతో సెలవిస్తున్న మాట.
మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, అందరూ బాగున్నారు కదా? నిజముగా ఈ దినమున ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో ఒక ప్రాముఖ్యమైన మాటను తెలియజేయాలని ఆశపడుచున్నారు. మరి నీవు వినడానికి సిద్ధంగా ఉన్నట్లయితే ఒక్కసారి వాక్యాన్ని ధ్యానించుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదిహేడో వచనము. హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదిహేడో వచనము. వారి పాపములను వారి అతిక్రమములను ఇక ఎన్నడను జ్ఞాపకము చేసుకొనని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎన్నటికి జ్ఞాపకము చేసుకొనను అని చెప్పేసి స్పష్టంగా దేవుడు వాక్యంలో వ్రాయబడి ఉండగా, నీవు నేను ఈ వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఈ యొక్క వాక్యాన్ని క్లుప్తంగా అర్థం చేసుకున్నట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు కదా, నీవు నిజంగా నీవు నిజంగా నీ యొక్క పాపాలను బట్టి, నీవు చేసిన అతిక్రమములను బట్టి బాగా దుఃఖపడుతూ వేదన పడుతూ, అయ్యా నన్ను క్షమించు, ఎప్పుడైతే నువ్వు రియలైజేషన్ అయ్యి నువ్వు దేవుని దగ్గర క్షమాహృదయము కలిగి కన్నీటితో నువ్వు ప్రార్థిస్తావో, నీ పాపమంతా కూడా మర్చిపోయి ఇంకెప్పుడు కూడా నువ్వు గుర్తు చేసుకోకుండా నేను ఇంకా పరిశుద్ధంగానే ఉండాలనుకుంటున్నాను, ఇంకా ఆ పాపం ఎన్నటికీ నేను చెయ్యను అని నీ మనసులో స్థిరంగా ఉండి నువ్వు నిజంగా నీతిగా యథార్థంగా జీవించాలని ఆశపడుచున్నట్లయితే బిడ్డ నీతో చెప్తున్నారు దేవుడు ఏంటో తెలుసా? ఇంక నువ్వు ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నావు కదా, ఇంక నువ్వు పాపాన్ని విడిచిపెట్టావు కదా, కాబట్టి నేను నిన్ను క్షమిస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజమండి, మనుషులు ఈ లోకంలో చూసినట్లయితే మనుషులు నువ్వు ఏదన్నా చిన్న తప్పు చేసావంటే ఆ తప్పును బట్టి, ఆ పాపమును బట్టి, లేకపోతే ఆ యొక్క మిస్టేక్ను బట్టి సంవత్సరాలు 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 సంవత్సరాలైనా గుర్తుంచుకొని పద్దాకులు వేలెత్తి చూపిస్తారు. కానీ మన దేవుడు అలా కాదండి. మన దేవుడు ఏంటో తెలుసా? నిన్ను నన్ను తన స్వహస్తాలతో ఆయన చెక్కి మనల్ని రూపించి ఆయన సృజించిన దేవుడండి. ఆయనే మనల్ని సృజించారు. నీవు ప్రేమించటం కాదు, నిన్నే ఆయన ప్రేమిస్తున్నాడు. నిన్ను నన్ను మొదటిగా ఆయనే మనల్ని ప్రేమిస్తున్నారండి. మనం ప్రేమించటం కాదు, కానీ మొదటిగా మనలను ఆయనే ప్రేమిస్తున్నారు. కాబట్టి మన పాపములను, మన అతిక్రమములను అన్నిటి కూడా మనం నిజంగా ఒప్పుకొని వాటిని విడిచిపెడితే కనుక దేవుడు ఆ యొక్క పాపాలన్నీ ఇంకెప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోకుండా నిన్ను మంచి హృదయము, నీకు మంచి మనసునిచ్చి ఈ లోకంలో జీవింప చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నిజంగా నువ్వు నిజంగా నీ పాపములను బట్టి నువ్వు రియలైజేషన్ అవుతున్నావా? ఒక్కసారి ఆలోచించు. నిజంగా నీ పాపములు అవన్నీ కూడా విడిచిపెట్టడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా?
అమ్మా, ప్రియ సహోదరి సహోదరులారా, యవ్వన కాలంలో ఉన్నాను కదా, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు సంతోషంగా ఉండాలి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు నేను ఎంజాయ్ చేయాలనుకుంటున్నారేమో. కానీ దేవుని రాకడ అతి సమీపంలో ఉన్నది. ఎవరిని బలవంతం చేయట్లేదు కదా, ఈ మతంలోనికి రండి రండి అని చెప్పేసి ఎవరిని బలవంతం చేయడం లేదు కదా. అయినా కానీ సరే మనం మంచిగా మాట్లాడినా, మనం యథార్థంగా మాట్లాడినా, వాక్యాన్ని ఏ వాక్యాన్ని చూపించి వాక్యం ఇది చెప్తుంది, మంచి మార్గంలో నడవండి అని చెప్తున్నా కానీ సరే నీకు నాకు ఇన్ని శోధనలు వస్తున్నాయి, ఇన్ని కష్టాలు వస్తున్నాయి, ఒక్కసారన్నా అర్థం చేసుకోవా? దేవుని రాకడ ఎంత సమీపంగా ఉందో. దేవుని రాకడ వచ్చినప్పుడు నీవు నేను ఎత్తబడకపోతే చాలా చాలా అంటే చాలా దుఃఖకరమైన విషయం కదా. కాబట్టి మనం యథార్థంగా జీవిద్దాం, మనం యథార్థంగా బ్రతుకుదాం. మన పాపములను విడిచిపెట్టి, మన అతిక్రమములను విడిచిపెట్టి ఇంకెప్పుడు మనము జ్ఞాపకం చేసుకోకుండా ఉన్నట్లయితే దేవుడు కూడా మనల్ని ఇంకెప్పుడు కూడా ఆ పాపములను జ్ఞాపకం చేసుకోరు. కాబట్టి నీవు నేను యథార్థంగా జీవిస్తూ దేవునికి ఇష్టకరంగా బ్రతుకుదాం, పరలోక రాజ్య వారసులము అవుదాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించి మన హృదయంలో ఫలింపచేయునుగాక. Praise the Lord.